అన్ని పార్టీల పెద్దలకు, బీసీ సంఘాల నాయకులకు, పాత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం.
ఫోటో కదండి,
మా గిరికట్ల శ్రీనివాస్ గారికి, నా అందరికీ, మాధవపల్లి శ్రీనివాస్ గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 42% బీసీలకు రిజర్వేషన్ చట్టసభలలో, స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఏదైతే బిల్లు తీసుకొని వచ్చారో ఆ బిల్లుకు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ రాష్ట్ర స్థాపకులు కేసీఆర్ గారు కూడా మద్దతు తెలపడం జరిగింది. శాసనసభలో అన్ని పార్టీల మద్దతు పొందినటువంటి బిల్లు గవర్నర్ వద్ద పెండింగ్ ఉండి రాష్ట్రపతి ఆమోదానికై పంపి, మరి ఇవాళ చట్టబద్ధత లేకుండా 42% రిజర్వేషన్ తోటి ప్రభుత్వం ఎన్నికలకు వెళ్ళాలని సూచింది. చూస్తే హైకోర్టులో స్టే రావడం, సుప్రీంకోర్టులో నిరాకరించడం, బిల్లు పెండింగ్లో ఉండడం, స్థానిక సంస్థల ఎన్నికలకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఇట్టి బిల్లుకు అన్ని కులాల, అన్ని మతాల వారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి బిల్లుకు మద్దతు తెలుపుతున్నామని చెప్పి మనం చేస్తున్నాను. ఇంతకుముందే మిత్రుడు మధ్యపురం రాజు గారు, హరిచంద్ర గారు మాట్లాడారు. మరి ఈ బిల్లు ఆమోదం పొందాలంటే అన్ని పార్టీలను కలుపుకొని పోయి రాష్ట్ర ప్రభుత్వం ప్రధాని వద్ద కనుక, నరేంద్ర మోడీ గారి వద్ద కనుక అన్ని పార్టీల నాయకులు మాట్లాడి ఉంటే బిల్లు ఆమోదం పొందాననేటువంటి విషయాన్ని మరి ఇక్కడ అందరి ముందర కూడా తీసుకొచ్చారు. ఇలా రాష్ట్ర ప్రణాళికలో కూడా ఇదే అంశం ఉంది. అన్ని పార్టీలు కూడా నరేంద్ర మోడీ గారి వద్దకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకొని వెళ్ళి బిల్లును ఆమోదింపజేసేటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి ఇక్కడ ఈసారి బిల్లు పెట్టడమే కాదు, అందరినీ కూడా కలుపుకొని తీసుకొని వెళ్ళి బిల్లు ఆమోదం పొందే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. భారత రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లో బీసీలకు 42% రిజర్వేషన్ను అమలు చేస్తున్నటువంటి విధానాన్ని కూడా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈనాడు ఉన్నటువంటి ఈ బిల్లుకు సంపూర్ణమైనటువంటి మద్దతు మేము అందరం కూడా టీఆర్ఎస్ పార్టీ తరఫున అందరూ ప్రకటిస్తున్న మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పి మనవి చేస్తూ.